బర్త్డే రోజు మేము ఏమేం చేయబోతున్నాం. కేక్ బాక్స్ లో కేక్ ఆర్డర్ చేశాను, మటన్ కర్రీ అండ్ దోశలు చేస్తున్నాను అనమాట. బ్రేక్ ఎక్కడికి వెళ్దాం ఈరోజు? ఇంకా మాకు కుదరక తీసుకెళ్ళలేదు. మా పాప చేసిన ఘనకార్యం ఏంటంటే, అందుకే ఎముకలు మాత్రమే ఉన్నాయి నీకు, నాకు మాత్రం మ్యాచింగ్ లేదు ఈరోజు. ఏంటి స్ట్రాబెర్రీ కేక్ నచ్చిందా నీకు?
Happy birthday, Vicky.
Yeah, తీసుకోవడానికి ఇంకా కాస్కోకి వెళ్తున్నాము. లక్కీ విక్కీ ఎక్కడికి వచ్చారు? లీటర్స్ టెన్ పౌండ్స్ దాకా పడుతుంది. యూకే సమ్మర్ అంటే ఏంటని తెలుస్తుంది అనమాట.
And you have surprises.
లండన్కి వెళ్ళాలా? నాకు నైబర్స్ ఎవరు పెద్దగా పరిచయం లేదు.
What is that? What, what have you got?
Oh, there are more.
So many.
So cards made a bubble with
There are so many bones.
You can pop it, Vicky.
slime. ఒక్క బొమ్మతో రెండు పిట్టలు రా మాకు. ఎంత నచ్చింది? పిల్లలతో క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయడానికి ఎప్పుడు కుదరదు కదా.
Video phone with money. Keep on.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో మా బాబు బర్త్డే అని మీ అందరికీ తెలుసు కదా. లాస్ట్ వీడియోలో ఏంటంటే వాడి మేక్ ఓవర్ అండ్ మేము చేసిన shopping and twelve o'clock cake cutting అన్నీ షేర్ చేసుకున్నాను కదా. సో ఇవాళ వీడియోలో ఏంటంటే వాడి బర్త్డే రోజు మేము ఏమేం చేయబోతున్నాం అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ఇప్పటికైతే మేమేం ప్లాన్ చేయలేదు ఎక్కడికి వెళ్ళాలి అనేది. టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే లేట్గా లేచామన్నమాట. నైట్ ట్వెల్వ్ వరకు అందరూ మేల్కొనే ఉండడం మూలన అసలు ఎవరు తొందరగా లేయలేదు. సో టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు. బట్ ఎక్కడికని ఇంకా ప్లాన్ చేయలేదన్నమాట, అసలు ఏమీ ప్లాన్ చేయలేదు. సో అనుకుని వెళ్ళిపోవడమే, ఇక ఏమనుకుంటామో ఏమో మరి ఏ ప్లేసెస్కి వెళ్తాం అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. కేక్ బాక్స్లో కేక్ ఆర్డర్ చేశాను. అదేంటంటే లెవెన్ ఓ క్లాక్కి డెలివరీ ఉంది, లైక్ you know pickup పెట్టుకున్నాము. పిల్లలు అయితే ఇప్పటికి పడుకో ఉన్నారు, సెవెన్ థర్టీ అవుతుంది టైము. నేనైతే పొద్దున్నే లేచి రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి మటన్ కర్రీ అండ్ దోశలు చేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. మా పిల్లలకి ఇద్దరికి ఇష్టం ఈ కాంబినేషను. సో ఇక బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తాను, మా పిల్లలకి చాలా ఇష్టమైన కర్రీ. అండ్ అలాగే దోశలు కూడా ప్రిపేర్ చేస్తాను. ఇంకా మా పిల్లల్ని లేపి రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్ళాలి. ఇక పిల్లలు ఇద్దరు లేచి రెడీ అయిపోయారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నాను నేను. Today's your birthday Vicky. ఎక్కడికి వెళ్దాం ఈరోజు?
కొంచెం కొంచెం కారం ఉంది.
జురాసిక్. మా వాడు ఏంటంటే పాపం జురాసిక్ వరల్డ్ ఎగ్జిబిషన్ అని మాంచెస్టర్లో ఉందన్నమాట. అది చూశాడు, అక్కడికి వెళ్దాం వెళ్దాం అంటున్నాడు, కానీ ఇక మాకు కుదరక తీసుకెళ్ళలేదు. ఇక ఇక్కడే హెడ్ఫోర్డ్ షైర్ జూ అని ఒకటి ఉందన్నమాట. దానికి టికెట్స్ చూస్తే ఇవాళకి స్లాట్స్ లేవు. సో ఇప్పటికైతే అసలు ఏమీ డిసైడ్ అవ్వలేదు ఎక్కడికి వెళ్ళాలనేది. సో ప్రస్తుతానికైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపించేసి వెళ్ళి కేక్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. లెవెన్ ఓ క్లాక్కి కలెక్షన్ టైం.
అమ్మా
తుంచు తుంచు. మా పాప చేసిన ఘనకార్యం ఏంటంటే పెట్టిన చికెన్ మటన్ మాత్రం అట్టే వదిలేస్తుంది, పులుసు మాత్రం తింటది కదా లక్కీ. ఎందుకలా? ముక్కలు తింటేనే కదా బలము.
నాకు నాకు ఎంకి ఇష్టము.
ఎముకలు మాత్రమే తిను, అందుకే ఎముకలు మాత్రమే ఉన్నాయి నీకు.
Dress? Come. Let me put on this for you. Come, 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 come. Take off, take off your, take off your t-shirt. Come, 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 come.
Ready అవునా? బయటికి వెళ్దాం, వెళ్ళి కేక్ తెచ్చుకుందాం, ఓకేనా?
Don't get, don't. Please, please.
Yay!
Stay still, okay?
So Vicky ready అయిపోతున్నాడు. రెడీ అయిన తర్వాత వెళ్ళి కేక్ కలెక్ట్ చేసుకోవాలి. ముగ్గురు రెడీ అయిపోయారు, ముగ్గురు మ్యాచింగ్ వేసుకున్నారు. నాకు మాత్రం మ్యాచింగ్ లేదు ఈరోజు. ఫైనలీ వచ్చేసాము కేక్ బాక్స్ కి, డెలివరీ తీసుకోవాలి.
I like this cake.
కనిపించిందా నాని mail?
Yeah, the obvious.
Okay.
Thank you for your order. Take box.
And
Yeah, we have the order here. Come.
It strawberry cake నచ్చిందా నీకు?
I like this. I like this cake.
Okay, నీ బర్త్డేకి ఆ cake. Okay,
We have already placed an order for this.
Nutella cake ఉందంట చూసావా? ఇది మనం చూడలేదు అసలు.
Ours is ready.
Happy birthday, Vicky. Yeah.
Vicky. Yeah, thank you.
Yeah, happy birthday Vicky.
Vicky Happy birthday, Vicky!
Okay.
Yeah, thank you.
Only five, right?
Yes.
Yes,
Ninety-nine p. Yeah.
you got the cake.
Yeah.
Finally cake అయితే తీసేసుకున్నాము. తీసుకుని ఇంకా వాటర్ లేవన్నమాట. వాటర్ తీసుకోవడానికి ఇంకా కాస్కోకి వెళ్తున్నాము. ఇంకా కాస్కోకి వెళ్ళి వాటర్ తీసుకుని కేక్ ఇంట్లో పెట్టేసి ఎక్కడికైనా వెళ్ళాలి. చాలా లేట్ అయిపోయింది already.
London Eye!
London ఐకి వెళ్దామా? సరే, ఆల్రెడీ వెళ్ళావు కదా నువ్వు లండన్ ఐకి.
లేదు, లండన్ బ్రిడ్జ్కి వెళ్దాం.
ఏ దొంగ, వెళ్ళా నాన్న, లండన్ ఐకి వెళ్ళావు నాన్న నువ్వు, మర్చిపోయావా ఏంట్రా?
లేదు, లండన్ బ్రిడ్జ్కి వెళ్దాం.
సరే సరే సరే, కాస్కోకి వెళ్ళేసి వాటర్ తీసుకొని కేక్ ఇంట్లో పెట్టేసి వెళ్దాం, ఓకేనా?
Yeah!
ఏ లక్కీ Vicky ఎక్కడికి వచ్చారు?
I'm a queen. Costco.
నీ బర్త్డేకి కాస్కోకి వచ్చారా?
To be a queen. No, really.
The platter.
Roasted chicken.
సో ఫైనల్లీ ఇంకా వాటర్ తీసేసుకున్నాము. ఇవే అనమాట వాటర్, కిర్క్లాండ్ అని spring water. Forty litres ten pounds దాకా పడుతుంది. సో ఇక్కడ యూకేలో అందరు ఇవే తాగుతున్నారు ఇప్పుడు. కాస్కోలో దొరుకుతాయి అనమాట, బాగుంటాయి వాటర్. సో ఫైనల్లీ కేక్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. అబ్బా ఎండ విపరీతంగా ఉంది అసలు. యూకే సమ్మర్ అంటే ఏంటని తెలుస్తుంది అనమాట. సో బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. బట్ మా వాడేమో లండన్ I London I అని ఏడిపిస్తున్నాడు. నాన్న ఇంట్లోనే ఉందాం నాన్న, కేక్ కట్ చేసుకుందాం evening, okay?
And you have surprises. And you have surprises.
London ఐకి వెళ్ళాలా?
What do you do at London?
London I ఏం చేస్తావు లండన్ ఐకి వెళ్ళి?
London I love
బొమ్మలు ఏమో అక్కడ చూద్దాం. ఒకవేళ లండన్ ఐకి వెళ్తే మీకు కూడా చూపిస్తాను. ఆల్రెడీ నేను ఒక లండన్ I video అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. మా వాడేమో అసలే వెళ్ళలేదని వేస్తున్నాడు. సో తీసుకెళ్ళి లండన్ I చూపిద్దాం అనుకుంటున్నాము. ఒకవేళ వెళ్తే మీకు కూడా చూపిస్తాను. కేక్ అయితే తీసుకొచ్చి పెట్టేశాను ఇంట్లో, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బట్ ఇక్కడ ఎవరిని అయితే మేము ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే మేము కూడా ఇక్కడ కొత్త కాబట్టి మాకు నైబర్స్ ఎవరు పెద్దగా పరిచయం లేదు. సో సింపుల్గా మా ఫ్యామిలీతోనే కేక్ కట్ చేసుకుంటాం ఈవినింగ్. సో మా వాడి బర్త్డే అయితే ఇలా అవుతుంది అనమాట. ఒకవేళ ఏమైనా వేరే నెక్స్ట్ ప్లేస్కి వెళ్తే మాత్రం అది చూపిస్తాను, ఒకవేళ లండన్ ఐకి వెళ్తే. నెమ్మదిగా dino egg.
Daddy, can you
ఇంకా ఏమేమి ఉన్నాయి ఓపెన్ చెయ్యి. Dino egg, wow, dino mountain, wow, cars. ఇక్కడ కూర్చో.
అయ్యండి తీయంగా
చాక్లెట్స్, ఇంకా ఏమేమి ఉన్నాయి?
Yep, yep.
అన్ని మళ్ళీ కొట్టండి.
Careful. Okay, gun, you have gun and another car and chocolates.
గన్ను ఉంటే మళ్ళీ
Lucky got these parts. You like it, Lucky?
And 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 a red red car for for Lucky.
ఇది
Yeah.
Oh, wait, no, me.
Not now, not now. Okay, we'll we'll open slowly.
This is for me?
నచ్చిందా ఇది dino egg?
Yes.
Happy? <laughs> You got so many surprises, Vicky. Sit, sit, sit. ఇది ఎలా ఓపెన్ చేయాలి?
Thank you. Thank you.
చెప్పాలి బాగా చెప్పాలి నాకు.
Lucky, you like that?
Happy birthday.
Yes. Thank you.
What is that? What what have you got?
Thank you.
Wait, wait, wait. నాన్న ఓపెన్ చేస్తా.
First, uh, have to break the egg.
Wow,
What is this?
There is a slime.
Slime. This is dino slime. I use di- this is dino slime.
And
Slime కూడా ఉందా? పెట్టి కొట్టండి, దానిలో ఉంటాయంట, ఫైన్ చేయొచ్చు. చిన్న నెమ్మదిగా నెమ్మదిగా కొట్టు విక్కీ.
uh, close, close your close. Uh, okay, mind your fingers.
You can.
నీ బర్త్డే అయిపోయేదాకా కొట్టుకుంటా ఉండు విక్కీ, ఈవినింగ్ దాకా.
Now you're doing wrong way.
We are breaking the egg. Actually వాడి కాన్సెప్ట్ ఏంటంటే, ఆ ఎగ్ కాన్సెప్ట్ విక్కీ, రాక్ లో కొన్ని పార్ట్స్ ఉంటాయి, అక్క దగ్గర ఉన్న స్లైమ్ లో ఒక పా కొన్ని పార్ట్స్, నీ దగ్గర శాండ్ ఉంది విక్కీ, ఆ శాండ్ లో కూడా కొన్ని పార్ట్స్ అవన్నీ అసెంబుల్ చేస్తే
Dinosaur.
Yes Dinosaur అవుతుంది.
This is the fun, Nana. You have to open this. It's not something there. Yeah, you got something there. So there's a fossil.
Now put on. How long it is?
It will take some time.
Not that one.
Cover లో పెట్టి పెట్టారు.
ఇక్కడ చూపి
Head fossil.
Oh head. ఇప్పుడు స్లైమ్ లో ఏముంటుందో చూద్దాం. కవర్ లో ఉంటదేమో అది.
Oh, there's no dinosaur tail.
dinosaur Tail అది.
Oh no.
Show me Vicky.
There's more.
అది తలకాయ,
Oh there are more
So many.
so parts.
There are so many bones.
అది తలకాయ, అది అది పెట్టింది.
You find all the fossils and collect it, okay? Collect చేసి పెట్టుకోండి అన్ని.
Another one. Look, I got another one.
అరే విక్కీ ఏంటది?
Slime it.
అన్ని బోన్స్ దీనిలోనే దొరికేసాయి వాడికి, Sand లో ఉంటాయి ఇంకా.
No, no.
Vicky you search in sand.
Only, only one skeleton.
Vicky నువ్వు శాండ్ లో చూడు Vicky.
Oh my gosh, there's a lot of sand, I said.
Yeah, this is kinetic sand.
You found something Vicky?
No.
Oh, it's already see,
See there. Wow. Look, you found what?
Body.
Body. Okay.
This is kinetic sand.
Can you fix
This is very good.
Yeah, Nana will fix it for you. Wait. ఎందుకు అంత ఇష్టం లక్కీ నీకు స్లైమ్ అంటే? You too like slime Vicky?
No, I like that.
You like dinosaur. నువ్వే ఫిక్స్ చేసుకుంటావా విక్కీ? కదా.
I made a bubble.
Wow, you made a bubble with slime.
You can pop it, Vicky.
You got a brontosaur.
Wow, show me, show me. Wow, ఈ పక్కకు తిప్పు, ఈ పక్క కొంచెం.
And light, light glows, I think, in the night.
I'm so happy that I got this slime.
ఒక బొమ్మతో రెండు పిట్టలు రా మాకు.
<laughs>
ఒక బొమ్మతో మీరిద్దరు happy. Lucky got slime, Vicky got dinosaur కదా విక్కీ?
Yeah.
అయిన తర్వాత ఎలా
ఒక సింగిల్ ఎగ్గులో రెండు. సర్ప్రైజ్ నచ్చిందా?
Yeah.
ఎంత నచ్చింది? Happy birthday Vicky.
Goodbye. Thank you.
Maybe night లో కనిపిస్తుంది.
Oh, nice.
ఓ Yeah, light వెలుగుతుందిరా, nice.
Smash to activate.
So ఇక Finally మేము బయటకైతే తీసుకెళ్ళట్లేదు.
Smash.
బయటకి ఏముంది, ఎప్పుడైనా తీసుకెళ్తూనే ఉంటాము. బట్ పిల్లలతో క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయడానికి ఎప్పుడు కుదరదు కదా.
Me.
అనదర్ టాయ్, ఇంకొక టాయ్ ఓపెన్ చేస్తున్నావు విక్కీ?
Huh?
ఓకే, ఓపెన్ చేయి.
Daniel. Wow!
వా Vicky, dino mountain.
Flags అన్ని ఫిక్స్ చేయాలి నన్ను ఇంకా దీనికి.
What are they?
ఎక్కేస్తాను పైకి. పాపలన్నీ.
ఊరు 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 ఇచ్చారు ఫస్ట్.
విక్కీ తర్వాత నేను, తర్వాత నా అక్క జెసి అక్క.
ఒరే. ఓ, మళ్ళీ.
మా అది ఎల్లో.
ఇక ఆ రోజు మా బాబుని ఎక్కడికి బయటకైతే తీసుకెళ్ళలేదు. ఇంట్లోనే కాసేపు బొమ్మలతో ఆడిపించి మేము కూడా టైం స్పెండ్ చేసామన్నమాట. నిజం చెప్పాలంటే మాకు కూడా చాలా రిలాక్స్డ్గా అనిపించింది. పిల్లలతో చాలా రోజుల తర్వాత చాలా టైం స్పెండ్ చేసామన్నమాట. అంటే మామూలుగా మేము ఫోన్లతో ఉండిపోవడము, లేకపోతే ఆఫీస్ వర్క్లతో ఉండిపోవడము అలా ఉంటుందన్నమాట. వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే ఆడుకుంటుంటారు. బట్ చాలా రోజుల తర్వాత అలా అంతసేపు టైం స్పెండ్ చేయడం కూడా చాలా మంచిగా అనిపించింది. సో మా బాబు బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట. సో మా బాబు ఫిఫ్త్ బర్త్డే మాకు కూడా గుర్తుగా ఉన్నట్లు ఉంటుందని ఈ వ్లాగ్ చేశాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.